చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ఎస్కే రమణారెడ్డి శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయ నిర్వహణాధికారి మరియు ఉప కమిషనర్ ఏకాంబరంకు ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులుగా దరఖాస్తు చేసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో రెండుసార్లు చైర్మన్గా బోయకొండను ఎంతో అభివృద్ధి చేశానని ఆయన తెలిపారు. బోయకొండ ఆలయం అభివృద్ధికి తన వంతు తోడ్పాటు అందిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఉన్న మహాతల్లి బోయకొండ గంగమ్మ ఆలయ చైర్మన్గా, ట్రస్ట్ బోర్డుగా ఈరోజు మా ప్యానెల్ మొత్తం అప్లికేషన్లు ఈఓ గారికి సమర్పించడమైనది. గంగమ్మ తల్లి, బోయకొండ గంగమ్మ తల్లి ఒక మహాశక్తి, భక్తులకు పాలిట కొంగు బంగారము. ఆ తల్లి ఆశీస్సులు, ఆ తల్లి అనుగ్రహము మాకు మూడోసారి కూడా ఉందని ఆ తల్లి మమ్మల్ని పిలిపించుకునింది. ఆ అప్లికేషన్స్ ఈఓ గారికి సమర్పణ చేసేట్టుగా చేసే శక్తిని, ధైర్యాన్ని, ధారాళాన్ని అన్నీ కూడా మాకు ప్రసాదించింది. మళ్ళా మూడోసారి మేము వస్తే ఈ దేవాలయాన్ని మరో ఇంద్రకీలాద్రిగా మార్చాలనే కాన్సెప్ట్తోనే మేము మూడోసారి కూడా ఇక్కడికి అప్లికేషన్ వేయడానికి, చైర్మన్గా ఉండడానికి అంగీకరించి మా ఫ్యామిలీ అంతా కూడా ఆదేశాల మేరకు రావడం జరిగింది. ఇంకా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, గౌరవ మంత్రి గారైన రాంప్రసాద్ రెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, కిషోర్ కుమార్ రెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాలు కూడా మాకు, వాళ్ళ అనుగ్రహం కూడా మాకుంది. వాళ్ళందరి కోరిక మేరకే ఈరోజు అప్లికేషన్లు వేయడం జరిగింది. ఇంకా వస్తే ఈ మధ్య కూడా కొన్ని ఏదో మీడియా ఛానల్లో ఏదో వచ్చినాయి నా మీద, అవన్నీ కూడా మీకు కూడా తెలుసు. నేను ఎలాంటోడు, నేను ఎలా దేవాలయాలు అభివృద్ధి చేస్తా. ఇక్కడ కూడా మేము 2 టర్ములు చైర్మన్గా ఉండి ఎంత కష్టపడి ఎంత అభివృద్ధి చేసాము, ఎంత ఫైనాన్షియల్గా డెవలప్ చేసినాము, అదందరికీ కూడా మీడియా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికంటే ముందు ఆ భగవంతునికి, అమ్మవారికి తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఆ రోజు నేను ఎంతో చిన్న బిల్డర్ని ఈరోజు పెద్ద బిల్డర్ని చేసిన మహాతల్లి మా బోయకొండ అమ్మవారు. ఇంకా కూడా ఎంతో అభివృద్ధి చేసి ఆ తల్లి ఆశీస్సులు పొందుతాం. మీ అందరికీ కూడా అందుబాటులో ఉంది. మీడియా మిత్రులందరూ కూడా కలిసి కట్టుగా, మనమందరం కలిసి కట్టుగా బోయకొండ దేవాలయాన్ని అభివృద్ధి చేసి అమ్మవారి ఆశీస్సులు పొందామని మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.